అయితే మా ఊరిలో పెద్దిశెట్టి సుబ్బారావు అనే ఒక రైతు వరి అయిపోయిన తర్వాత, కుప్పలేసిన తర్వాత, వరి దుక్కి ఆరిన తర్వాత, నీట్గా ఆరింది ఇది. నీట్గా ఆరిన తర్వాత ఇరవాలు గొర్రు తోలి 2 సార్లు టిల్లర్ కొట్టి మెత్తగా ఇట్లా ఎద్దులతోటి అచ్చుదోలేస్తున్నాడు. అచ్చుదోలిస్తే ఇలా గీతలు పడతాయి కదా. సో ఇలా ఎద్దులతోటి అచ్చుదోలిచ్చిన తర్వాత దీంట్లో మొక్కజొన్న నాటుతున్నారు. మా ఎంత ఎకరానికి అచ్చుదోలినందుకు? ఎకరానికి ఎంత అచ్చుదోలినందుకు? 900. ఆహా. ఆహా. 900 ఎకరానికి అచ్చుదోలిచినందుకు. మరి ఇలా నాటితే నీళ్లు కట్టుకోవడానికి ఇబ్బంది ఏమో కదా అని అడిగాను ఆయన్ని. ఆయన అన్నాడు, ఒక మడిని 2 భాగాలు చేస్తా అన్నాడు, మధ్యలో ఒక గట్టేస్తా అన్నాడు. ఇట్లాంటి మడి ఒకటి ఉంటే ఈ మడికి మధ్యలో ఒక గట్టేసి ఇంకా నీళ్ళు వదులుతాడు అనమాట దీంట్లోకి. ఈ సంవత్సరం ఇలా ఈయనే ఫస్ట్ టైం మా ఊర్లో అయితే ఇలా బోధి లేకుండా విత్తనాలు ఇట్లా అచ్చుదోలిచ్చి నాటుతుంది. మామూలుగా అయితే జీరో టిల్లెట్లో నాటేవాళ్ళు, కానీ జీరో టిల్లెట్లో పెద్దగా దిగుబడి రావట్లేదని అందరూ దున్నిచ్చి అచ్చుదోలిచ్చి అందరూ దున్నిచ్చి బోధులేసి విత్తనం నాటుతున్నారు. కానీ ఈయన ఈసారి అవేవి కాకుండా జీరో టిల్లెట్ లేదు కాకుండా బోధులు కూడా వేయకుండా ఇలా అచ్చు తోలుతున్నాడు. అచ్చు తోలిచ్చి వేస్తున్నాడు. విత్తనం ప్యాకెట్లో ఎక్కడ ఉన్నాడు మన చేను దగ్గర రైతు అయితే అవైలబుల్ లేడు. భారతీయ సాంబా 3033 4 కేజీల ప్యాకెట్, ఎకరానికి రెండు ప్యాకెట్లు పడతాయి, దగ్గర దగ్గర 8. ఇక మిషన్ తోటి కూలీల పని లేకుండా మిషన్ తోటి వేస్తున్నాడు మంచిగా. అదే మనుషులు నాటాలంటే ఎకరానికి దగ్గర దగ్గరగా ఎకరానికి మామూలుగా ఇది 1300 అనుకుంటా. అన్న మిషన్ వేసినందుకు ఎంత ఎకరానికి?
అన్నా,
మిషన్ వేసినందుకు ఎంత ఎకరానికి?
మిషన్ తెస్తే ఎంత? 1200.
1200.
సీజన్ అయితే 1300.
1300 సీజన్ అయితే.
సీజన్ అయితే.
ఆహా. మొక్కజొన్నకి సపరేట్గా వేసావా? మొక్కజొన్నకి సపరేట్గా ఎంత అది?
మిషన్ కొనుగోలు 10,000.
మిషన్ కాదు, దాని ఎడవ ఎంత ఉండిద్ది అంటున్నా.
ఎడమా 8 అంగనాలు.
8 అంగుళాలా? ఆహా.
జాన.
రోజుకి ఎన్ని ఎకరాలు వేస్తా?
రోజుకు ఒక ఎకరం నర ఎకరం తిరగలేము.
ఆహా. అదేలే తిరగలేములే. రోజుకి ఒక ఎకరం ఎకరం అంటే ఎకరానికి 1200.
సాయంత్రం నాకైతే ఒక ఎకరన్నర వేస్తాం.
2 ఎకరాలు కూడా వేయలేము, కాళ్ళు పోతాయి.
అదేలే,
సార్లు తిరగాలి.
అంటే దగ్గర దగ్గరగా 2 ఎకరాలు అంటే మిషన్ ద్వారా 1200 రూపాయలు. అదే బోధులేసి మనుషులతో వేయాలంటే ఎకరానికి 1300. పెద్దగా డిఫరెన్స్, ఖర్చు డిఫరెన్స్ అయితే ఏమీ లేదు. కేవలం ఇక్కడ డిఫరెన్స్ వచ్చేసేపటికి నాకు తెలిసినంతవరకు రేపు నీళ్లు కట్టుకునే టైంలో మనుషుల దగ్గర ఉండే పని లేదు, ఊరకు పొలం మీద నీళ్లు వదిలేసి వెళ్ళిపోవటమే. అయితే పని మొక్కజొన్న ఇత్తనం మాత్రం బీడిపోకుండా కరెక్ట్గా లెంత్లో పడిద్ది వాటిలో. అయితే చూడాలి ఈ సంవత్సరం ఇది ఎలా దిగుబడి వచ్చిద్దో. దీని తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఒకరోజు, ప్రస్తుతానికి వీడియో పెట్టిన తర్వాత మొక్క మొలిసిన తర్వాత ఎలా ఉందో చూసి మళ్ళీ ఇంకొక వీడియో అప్లోడ్ చేస్తాను.